ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్యసాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట ఒకటి తెలుసుకుందాం. ఆ భజన పాట ఏమంటే, దయాసాగర కరుణాకర జగదీశ్వర సాయీశ్వర భువనేశ్వర అఖిలేశ్వర గుణ గంభీర సాయీశ్వర. ఈ భజన పాట యొక్క భావం ఏమంటే, కరుణామయులైన ఓ సాయి ప్రభు, మీరు దయాసాగరులు. సమస్త జీవరాశులకు ప్రభు అయిన మీరు ఈ జగతికి కూడా మీరే ప్రభు. హే సాయి భగవాన్, మీరు సకల గుణగణాల స్వరూపులు. సాయిరామ్. ఇప్పుడు ఈ భజన పాటను భావరాగ తాళయుక్తంగా ఎలా పాడతారో తెలుసుకుందాం. సాయిరామ్.
దయాసాగరా కరుణాకరా,
దయాసాగరా కరుణాకరా,
జగదీశ్వరా సాయీశ్వరా,
జగదీశ్వరా సాయీశ్వరా,
దయాసాగరా కరుణాకరా,
దయాసాగరా కరుణాకరా,
భువనేశ్వరా అఖిలేశ్వరా,
భువనేశ్వరా అఖిలేశ్వరా,
గుణగంభీరా సాయీశ్వరా,
గుణగంభీరా సాయీశ్వరా,
దయాసాగరా కరుణాకరా,
దయాసాగరా కరుణాకరా,
జగదీశ్వరా సాయీశ్వరా,
జగదీశ్వరా సాయీశ్వరా,
దయాసాగరా కరుణాకరా,
దయాసాగరా కరుణాకరా.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.